దండాలు దొర.
రండి అయ్యా.
రాము, అప్పారావు, సూరి, పైడి తల్లి.
రే, పన్నుకు సరిపడా డబ్బులు తెచ్చారా లేదా? పైసా తక్కువైనా ఒప్పుకోడ్రా పిశాచి. రే ముసలోడా, ముందుకు పద పద, జరుగు జరుగు అలాగా.
ఏ పిల్ల, ఏటి సంగతే? పన్ను తగ్గించమంటావేటి? కొండదోవ దొరా, కొండదోవా.
పోయి కట్టించుకోండి దొరా పన్ను.
పన్ను కట్టించుకొని రమ్మన్నారు, ఓడగొట్టించుకొని కాదు. ఆడది కనిపిస్తే చాలు నీ.
ఊరు తాగబోతు సచ్చినోడా, ఇవాళ కూడా ఇకుండా వెళ్ళిపోతున్నావేట్రా డబ్బులు?
ఆడీస్ మనకెందుకు కానీ ఆ దొరల కన్నా తెలివితేటలు ఎలాగొచ్చాయో తెలుసా?
ఎలాగరా?
వాళ్ళు తాగే సీమసారా వల్లరా.
ఓ రాపరా నీ బొంకులు. ఏటి సారా తాగినంత మాత్రం తెలివితేటలు వచ్చేతాయా? నానే దొరికినానేట్రా నీకు?
బొంకులు కాదురా బాబు, నిజమేనరా. ఒరే నీకోటి చెప్తానంటావా? ఆ తెల్లోడు కనబడగానే నువ్వు నీకే తెలియకుండా నువ్వు అలా లేచి నిలబడిపోతావు, నడుమంగిపోతుంది, చేతులు జోడించి దండలెట్టేస్తావు.
ఏట్రా?
ఎందుకు? అదంతా ఆ సారా మాత్యం రా.
నిజమేరా.
ఆ సారాని ఎలాంటోడు తాగినా ఆడి దండాలెట్టియాలరా. ఒరే సెంచు, నీకు పని చెప్తాను చేస్తావా?
ఏంటిదిరా అది?
నువ్వు పనిచేసే దొరల దగ్గరే కదరా. గుడిసప్పుడు లేకుండా కాయట్టుకురారా. నేను ఆ కాయ తాగేస్తాను, ఈ గూడెం ప్రజలందరూ నాకు దండాలెట్టేస్తారు. నేను ఈ గూడెంకి దొరనైపోతాను రా.
మరి నానా?
నువ్వు ఒక సుఖ తాగిరా, నువ్వు సింతరైపోతావు.
ఆపండి హే, మీరు మీ బడాయి మాటలోనే. ఒరే సెంచు, నువ్వు ఏదో మాటలేని అక్కడికి వెళ్ళావనుకో, ఆ దొరలని చెట్టుకేసి కట్టేసి సీరేస్తారు, చూసుకో. ఇంక తాగిన చాలు, డబ్బులు ఇచ్చి కదలండి.
ఇస్తామమ్మా, ఈకి ఎక్కడ పోతాం, ఇదా కాస్తే.